కార్యక్రమంలో చరణ్ నాకు పరిచయమై ఒక 20 నెలలు అయింది.
ఆడియో కూడా పెంచమను.
20 నెలల పాటు అతను నాతో పాటు ట్రావెల్ చేసి, అతను చెప్పిన ఏ పనైనా సరే నాకు రాదు, నేను చేయను అనకుండా ఒక ప్రయత్నం చేయడం నాకు నచ్చి, తప్పకుండా ఏ రంగంలో ఉన్నా అతను ప్రోత్సహించాలని యాజ్ ఎ బ్రదర్ ఇక్కడ రావడం జరిగింది. I wish him all the success. Social media గురించి, దాని ప్రభావితం గురించి నేను ఈ రోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. తప్పకుండా ఖమ్మం పట్టణానికే కాకుండా తెలంగాణలో కూడా ఒక మంచి స్థాయికి రావాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ I'm blessing you.
ఎందుకంటే నాకు తెలియని పనులు ఇవేమి, నాకు ఇంతవరకు నాకు టచ్ లేని పనులు ఇవన్నీ. ఈ సోషల్ మీడియా అంటే ఏంటో తెలియదు, ఎలక్షన్ అంటే ఏంటో తెలియదు, వ్యవసాయం అంటే అసలు నాకు తెలియనే తెలియదు. మా పొలం ఎక్కడ ఉందో నాకు 10th క్లాస్లో తెలిసింది. అట్లాంటిది నన్ను ఒక స్ప్రింగ్ లాగా వాడారు సార్. సో నేను నాకు చాలా ఆనందిస్తున్నాను. ఎందుకంటే నాకు ఈ ప్రతి దాంట్లో నాకు ఒక అవగాహన అనేది వచ్చింది. ముఖ్యంగా స్టేజ్ నాసి మన ప్రస్తుతం ఉన్న ప్రజాస్వామ్యాన్ని ఎంతో ప్రభావితం చేస్తుంది. సో ఈ యొక్క డిజిటల్ మీడియాని రానున్న రోజుల్లో ఇంకా ముందు ముందుకు తీసుకెళ్తాం. చిన్న వ్యాపారాల దగ్గర నుంచి పెద్ద వ్యాపారాల వరకు మేము వారి యొక్క బిజినెస్ని ప్రమోట్ చేస్తూ అతి తక్కువ ఖర్చులోనే వారికి ఎక్కువ లాభాలు తెచ్చే విధంగా చేస్తామని మీ ముందు మేము తెలియజేస్తున్నాం.